సంవత్సరాలకు ఒకసారి అమ్మవారి ఏడు సంవత్సరాలకు ఒకసారి అమ్మవారి జాతర కార్యక్రమాలు జరుగుతాయి. ఈ రోజు అమ్మవారు ముడుపు కట్టడం జరిగినది. రేపు ఇవాళ ముడుపు కట్టిన తర్వాత రాటపాతి అయిపోయిన తదుపరి ఐదో తారీఖు నుంచి అమ్మవారిని తీసుకొచ్చి పాదం మోపించి అక్కడి నుంచి మూడు నెలలు జాతర జరుగుతున్నది. జరిగిన తర్వాత లాస్ట్ అండ్ ఫైనల్ కొర్లబండి ఊరేగింపు రంగరంగ వైభోగంగా భారీ ఎత్తున ఉంటుంది. ఈ లోపల చిన్న చిన్న ఏదో సుడి కప్ర, రెడ కప్ర, పూల కప్ర, చేట్ల కప్ర ఇలాంటి ఒక కార్యక్రమాలు ఉంటాయి. ఈ మూడు నెలల్లో కూడా జరుపుకోవడం జరుగుతున్నది. ఈ యొక్క ఏలూరు పనమటి గంగానమ్మ తల్లి సమక్షంలో వాళ్ళు గ్రామ పెద్దలు, కమిటీ వారు, పోసరాజు బాబు, ఎనకొండ అంకమ్మ, గంగానమ్మ తల్లి, మహాలక్ష్మమ్మ, పమలవారి ఆధ్వర్యంలో, నానిగారి ఆధ్వర్యంలో జరుగుతుంది. కాబట్టి అందరికీ గ్రామంలో ఈ మూడు నెలలు కూడా ఒక బట్టలు కొనుక్కోవటం కానీ, ఫంక్షన్లు చేసుకోవటం కానీ, ఎలాంటి కార్యక్రమాలు కూడా పండగలు చేసుకోవటం కానీ, ఎలాంటి కార్యక్రమాలు కూడా ఈ యొక్క మూడు నెలలు కూడా చేసుకోవడం జరగదు. కనీసం బట్టలు కొనుక్కోవటం కానీ ఎలాంటివి కూడా జరగకోకుండా అమ్మవారికి ముడుపు కట్టడం జరిగింది. కాబట్టి గ్రామస్తులకు, చిన్నలకి, పెద్దలకి, వచ్చిన వారికి, రాని వారికి ప్రతి ఒక్కరు కూడా ఆ రోజుకి ఆ కొర్లబండి అమ్మంటే ప్రతి ఒక్కరు కూడా ఇన్వాల్వ్ అవుతారు. అదే అమ్మవారికి అనుగ్రహం.
అంటే ఊళ్ళో నుంచి బయటికి వెళ్ళొచ్చా ఎవరన్నా వచ్చి?
వెళ్ళటానికి లేదుగా.
అది చెప్పండి, మీరు ఇక్కడికి
ఈ మూడు నెలలు జాతర నిమిత్తం అంటే జాబులు పర్పస్ ఉన్నవారు బయటికి వెళ్ళి వస్తుంటారు. ఇక్కడ నుంచి ఉండి అమ్మవారి సేవకులు అయ్యి ఉండి దీపారాధన చేయకుండా ఉన్నవారు ప్రతి ఒక్కరు కూడా ఎవరు ఇక్కడ ఊరు నుంచి బయటికి వెళ్ళటానికి లేదు.
ఒకవేళ పొద్దుట పూట వెళ్తే మళ్ళీ రేత్రి తొమ్మిదింటికల్లా మళ్ళీ లోనకి వచ్చేయాలి.
అట్లా చేసుకోవటం కోసం అమ్మవారు అమ్మవారు ఎవరైనా సరే బయటికి వెళ్ళేటి వారు ఎవరైనా ఉంటే ఉదయం పూట వెళ్ళిన వారు సాయంత్రం కల్లా చేరుతారు.
అది పొద్దుపోతే మళ్ళీ అక్కడే పడుకో.
చేరుకొని ప్రతి ఒక్కరు కూడా అమ్మవారి అనుగ్రహాలు చేరుతారు.
చేరాలి. ఇంట్లో ఇంట్లో
ఇళ్ళల్లో పూజలు చేసుకోవచ్చు.
ఇళ్ళలో పూజలు పునస్కారాలు ఏమి ఉండదు ఇక, అంతా బంద్.
వెళ్ళిపోతారు.
నిత్య దీపారాధన చేసుకోవచ్చా?
దీపారాధన చేసుకోవచ్చు అమ్మవారు.
నిత్య దీపారాధన.
రావచ్చు.
ఇది మీ పేరు చెప్పండి, మీ పేరు చెప్పండి.
నల్లమారమ్మ ఎప్పుడు తీసుకోవచ్చు?
నా పేరు రామారావు, దొడదేవర్లపాడు, వీర్లపాడు మండలం, పంబల రామారావు.
ఈ ఊర్లో ఉన్నవారు వేరే ఊర్లో వెళ్ళి
ఎన్ని ఎన్నోది మీరు
మీరు ఎన్ని ఎన్ని
దైవజనం
ఎన్నోది మీరు
ఎన్ని ఎన్ని
చేసుకోవచ్చా?
ఎన్నోది ఎన్ని సంవత్సరాలు?
ఎన్ని జాతరల నుంచి ఇక్కడ చేస్తున్నారు మీరు?
ఇది రెండు వేల పద్దెనిమిది చేశాను. నెక్స్ట్ ఇది
ఓకే, ఇప్పుడు ఏదైనా
నల్లమారమ్మ తల్లి ఎప్పుడు తీసుకొస్తారు?
అయ్యా నల్లమారమ్మనే అది డేటు ఇరవై ఆరు ఇరవై ఏడో తారీఖులో తీసుకొస్తారు.
నల్లమారమ్మ తల్లి ఎప్పుడు తీసుకొస్తారు?
చూడాలి, అవి
ఓకే, ఆల్రెడీ టికెట్లు బుక్ చేసుకుని పెద్ద తిరుపతి వెళ్తూ ఉంటారు కదా, ఆపుకోవచ్చు.
అవన్నీ ఆపుతారండి. యాత్రలకు వెళ్ళేటి వారు ప్రతి ఒక్కరు
ఉదయం ఏదైనా ఊరు వెళ్తే మళ్ళీ సాయంత్రం.
తీర్థయాత్రలు కూడా చేయకూడదు.
సాయంత్రానికి రావటమే. ఎలాంటి యాత్రలు కానీ, ఎలాంటి పూజలు కానీ, ఎలాంటి ఫంక్షన్లు కానీ ఎటువంటివి కూడా చేయరు, చేయబోరు.
ఇప్పుడు మన ఏలూరు ఒకటైనా చుట్టుపక్కల మాదేపల్లి వాళ్ళందరూ కూడా వర్తిస్తుందా? ఓన్లీ ఏలూరులో ఉన్నారు.
గ్రామం మొత్తం కూడా ఏలూరు అంటే తూర్పు, పనమట, ఉత్తరం, దక్షిణం, నకముఖముల ప్రతి ఒక్కరికి ఈ గ్రామంలో అన్ని అష్టదిబ్బందన చేసి ఆన కట్టేసాం ఆల్రెడీ. ఈ ఏలూరు ప్రతి ఒక్క దేవతలకి, నూట ఒక్క దేవతలకి కోటి దేవతలు, కోటి శక్తులు, కోటి భూతాలు, ఇలాంటి ప్రతి ఒక్కటికి కూడా ఈ గ్రామంలో ఎలాంటి అడ్డంకులు లేకుండా, ఎలాంటి ఇబ్బంది లేకుండా చేయటం కోసం మన టాలు నిన్న టాలమంటే చేస్తూనే ఉన్నాం మేము.